హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి బరబాటి ఫ్రై. ఈ బరబాటి ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. బరబాటి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఎంతో ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇదైతే రసంలోకి సాంబార్లోకి సూపర్ కాంబినేషన్ అండి. అలాగే రైస్లో కూడా కలుపుకోవచ్చు. నేనైతే ముందుగా బరబాటీలను అయితే శుభ్రం చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, ఇలా అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా కట్ చేసుకున్న బరబాటీల్ని అలాగే ఒక ఉల్లిపాయని అయితే పొడవు సిరుకుల కింద అయితే కోసుకున్నానండి. ఆ ఉల్లిపాయను కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై వేయించేసుకుందామండి. మొత్తం అంతా కూడా మగ్గాలండి. బరబాటీల్లోంచి కొద్దిగా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలండి. మూత పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. కొన్ని కొన్ని ఊళ్ళో అయితే వీటిని బొబ్బరి చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు అని ఎన్నెన్నో పేర్లతో పిలుస్తారండి. మేమైతే బరబాటీలు అంటామండి. వీటిని అయితేని బరబాటి అంటామండి. మనం అయితే ఈ రకంగా అయితే వేయించుకోవాలండి. చూసారు కదా, వాటర్ ఏమీ లేకుండా డ్రైగా అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందామండి. మొత్తం అంతా కూడా వేయించేసుకుందాం. కొద్దిగా కలర్ చేంజ్ అవుతే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, అలాగే మన స్పైసీనెస్ని బట్టి కొంచెం కారం కూడా వేసుకుందామండి. అలాగే చికెన్ మసాలా ఒక అర టీ స్పూన్ వేసాను. చికెన్ మసాలాకు బదులుగా గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇలా ఈ చికెన్ మసాలా గరం మసాలా వేయడం వల్ల ఫ్రై అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని దగ్గర పడింది కదండి. ఇప్పుడైతే ఒక రబ్బ కరివేపాకునైతే వేసేసుకుందామండి. దీన్ని కూడా బాగా వేయించేసుకుందాం. మొత్తం అంతా కూడా వేయించేసుకుందామండి. ఈ కలర్లో వేగితే సరిపోద్దండి. అయితే బరబాటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నానండి.
ఎంతో టేస్టీగా ఉండే బరబాటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది అండి. ఇది రసం, సాంబారు ఏది చేసుకున్నా మనం ఇలా సైడ్ డిష్ కింద పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలా కూడా కాకుండా రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి బరబాటి ఫ్రై అయితేని. ఇలా బరబాటి ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి ఇలా చేయడం వల్ల. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.